ఒక రెండు రెండు బోడాలను బోర్డ నా ముందు కనుక ఆమె ఇంట్లో ఏదో బోడ తీసుకుంది ఆమె ఫస్ట్ వెళ్ళేసి చెక్ చేసుకుంది ఆ చెక్ వేసుకుంటే చిన్న సహాయం నేను చేసుకున్నాను ఇదే ఒకటే కదా పక్క ఉండే ఆ చెక్కి తీసి తినకప్పుడు అందరికీ బల్లి చక్కని బలి ఇక్కడ బాబా యా మోటార్స్ పారెంటు ట్రాఫిక్ కింద ఉంది. చేస్తే ఇంకా నెగ్లిజెంట్ అవుతారు. सर <laughs> నేను హాస్పిటల్ చూపించుకొని అప్పుడు ఫోటో టాబ్లెట్స్ వేసుకున్నామని చెప్పి టిఫిన్ హోటల్కి వెళ్ళినాము అక్కడ నేను దోశ తీసుకున్నా దోశ ఆల్రెడీ ఆఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి అనిపించింది అయితే పక్క వాళ్ళు ఎవరు అది బల్లి కాదు ఇట్లా ఏది మిర్చి అని అంటే చెప్పిరు గాని నాకు దన్నుస్తే మిర్చిని అలపిచలేదు అయినా మళ్ళీ బయట వేసి నేను ఇట్లా దూరం ఉడికొచ్చిన వచ్చిన తర్వాత ఇంకొకటి వచ్చింది బయట తీసి మార్చుsterకి వాలి వది ఏ వరమ లేదు నేను దం చూసి బయపలు వచ్చేసింది అమ్మ వామ్మ ఆప్షన్ చేసుకుంది అమ్మ